Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ జతగా 37వ భాగాన్ని వినేద్దాం. స్వాతి వేద వాళ్ళ ఇంటికి వెళుతుంది. వేద తన రూమ్లో పడుకొని ఉంటుంది. స్వాతి వేదని అలా చూసేసరికి కొంచెం ఫీల్ అవుతూ వేద అని పిలుస్తుంది. వేద లేచి స్వాతిని చూసి నవ్వుతుంది. ఏంటే ఇది, ఇలా కూర్చున్నావు ఇక్కడ, ఏదో జ్వరం వచ్చిందానిలా అంటుంది స్వాతి. అంతకన్నా ఏం చేయమంటావు అని బాధగా అంటుంది వేద. చూడు వేద, జరిగింది ఏదో జరిగింది, అతనికి బుద్ధి లేదు సరే, నీకేమైంది? ఇలా కూర్చుంటే అతను వచ్చి నిన్ను బ్రతిమలాడతాడనుకున్నావా? లేదు కదా, మరెందుకు ఈ మౌనవ్రతాలు, మూకనోములు? చూడు వేద, నువ్వు ఇంట్లో ఉంటే నీకు ఇంకా చెడ్డ ఆలోచనలు వచ్చి మైండ్ పాడటం తప్ప ఏమీ లేదు అన్నది స్వాతి. అయితే ఏం చేయను? నీకు ఒక లైఫ్ ఉంది, ఒక గోల్ ఉంది, ఒక ఫ్యాషన్ ఉంది. నువ్వు రేపటి నుండి బొటిక్కి రా, మనం వెళ్దాం. నువ్వు హ్యాపీగా ఉండాలి, అది అతను చూడాలి, అతనే ఫీల్ అవ్వాలి నిన్ను వదిలేసి తప్పు చేశానని. నువ్వేం తప్పు చేయనప్పుడు ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? చూడు వేదా, నిజం కొంచెం లేటుగా వెలుగులోకి వస్తుంది, కానీ ఎప్పటికైనా బయటకు రాక తప్పదు. నువ్వు హ్యాపీగా ఉండాలి, అర్థమైందా అని అంటుంది స్వాతి. వేద చిన్నగా నవ్వి తలూపుతుంది. That's good, రా వెళ్దాం అంటుంది స్వాతి. కానీ ఎక్కడికు? రా చెప్తాను అని అంటూ తనని ఇంట్లో నుండి బయటికి తీసుకువెళ్తుంది. అప్పుడే ఒక కారు వచ్చి వాళ్ళ ముందు ఆగుతుంది. దక్ష్ కార్ ఇక్కడికి వచ్చిందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కారులో నుండి రామ్ దిగి అమ్ము అని పిలుస్తాడు. వేద రామ్ని చూసి రామ్ అని అంటూ తన దగ్గరికి వెళ్తుంది. రామ్ వెంటనే వచ్చి తనని హగ్ చేసుకుంటాడు. అమ్ము, ఎందుకు అమ్ము ఇక్కడికి వచ్చావు, రా మన ఇంటికి వెళ్దాం అంటాడు అమాయకంగా. వేద మోకాళ్ళ మీద కూర్చొని నిన్నిక్కడికి ఎవరు తీసుకొచ్చారు నాన్న అని అంటూ ఉండగా పార్వతి గారు కారులో నుండి దిగుతారు. నేనే తీసుకొచ్చాను, వాడు నీకోసం ఏడుస్తూ ఉంటే అన్నారు. వేద పార్వతి గారి వైపు చూసి లోపలికి వెళ్దాం రండి అని ఇద్దరిని లోపలికి తీసుకువెళ్తుంది. రామ్ మాత్రం వేద చేయి పట్టుకుని అంతే కూర్చుని ఉంటాడు. అమ్మో, నువ్వు మన ఇంటికి ఎందుకు రావు, బాబాయిని అడిగితే నన్ను తిడుతున్నాడు అంటాడు. మీ బాబాయ్ ఎప్పుడు తిట్టకుండా ఉన్నాడులే అని అంటారు పార్వతి గారు. వేద మౌనంగా ఉండడంతో రామ్ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. అమ్మో అమ్మో చెప్పు అమ్మో, ఇంటికి వస్తావా చెప్పు అని గోల చేస్తూ ఉంటాడు. వేద రామ్ చేష్టలకి కరిగిపోయి రామ్ని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని, చూడు నాన్న, అమ్మో కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది, నువ్వు ఈ కొన్ని రోజులు నాన్నమ్మతోనే ఉండాలి అని అంటుంది. ఎందుకు అంటాడు రామ్. దేవుడు నాకు ఒక చిన్న పరీక్ష పెట్టాడు, ఆ పరీక్షలో పాస్ అయ్యాక నేనే అక్కడికి వస్తాను, సరేనా అంటుంది వేద. ఎగ్జామ్ పెట్టాడా? ఏం ఎగ్జామ్? నాకు చెప్పు, నేను హెల్ప్ చేస్తా అంటాడు రామ్. అది ఒకళ్ళు హెల్ప్ చేస్తే పాస్ అయ్యేది కాదు నాన్న, నేను ఒక్కదాన్నే ఫేస్ చేయాలి అంటుంది. మరి అప్పటిదాకా నేను చూడకుండా ఎలా ఉండను? నీకోసం రోజు మీ స్కూల్కి వస్తాను, కలుస్తాను, సరేనా అంటుంది వేద. ప్రామిస్ అంటాడు రామ్. ప్రామిస్ అని అంటుంది వేద. అందరూ వేదకి రామ్ మీద ప్రేమను చూసి కంటతడి పెట్టుకుంటారు.
రాధ తన నెక్స్ట్ ప్లాన్ అమలు చేయడానికి రెడీగా ఉంటుంది. దక్ష్ మీటింగ్కి రెడీ అవుతూ ఉంటాడు. ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఒకసారి లీక్ అవటం వల్ల చాలా జాగ్రత్తగా డీల్ చేస్తూ ఉంటాడు. రాధ కూడా మీటింగ్కి వెళ్ళి ఆ సీక్రెట్స్ ఎలా అయినా తెలుసుకోవాలని ట్రై చేస్తూ ఉంటుంది. దక్ష్ తన ఫైల్స్ అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటాడు. ఉండగా రాధ అక్కడికి వస్తుంది. సార్ అంటుంది. Yes miss Radha. Sir మీటింగ్కి అరేంజ్ చేశాను. Okay, I will go now. Sir మీకు ఒక అసిస్టెంట్ కావాలి కదా, నేను వస్తాను అన్నది. దక్ష్ ఫైల్స్ సర్దుతూ, హా అవును, కౌటిల్య వస్తాడు, అతను ఎక్కడ ఒకసారి క్యాబిన్కి రమ్మను అన్నాడు. రాధా మనసులో ఇదేంటి ఇలా అంటున్నాడు, వాడు వస్తే నా ప్లాన్ ఫెయిల్ అవుతుంది కదా, ఏంటి ఆలోచిస్తున్నావు, అతన్ని రమ్మను అంటుంది దక్ష్ అని అంటాడు. సార్ కౌటిల్య సార్ లేరు, బయటికి వెళ్ళారు అంటుంది రాధ. వాట్, ఈ టైంలోనా, అదేంటి అన్నాడు. తెలీదు సార్, నేను వస్తాను, మీకు ఎలాగో ఒకరు కావాలి కదా అన్నది. ఓకే బీ రెడీ, మనం వెళ్ళాలి అన్నాడు. నేను రెడీ సార్, ఆ బ్యాగ్ ఇటు ఇవ్వండి వెళ్దాం అని అంటూ అతని చేతిలో బ్యాగ్ తీసుకుని బయటికి వస్తుంది. వెనకే దక్ష్ కూడా ఫాలో అవుతాడు. ఇద్దరు కలిసి కారు దగ్గరికి వెళ్తూ ఉంటారు. రాధ తన ప్లాన్ వర్కౌట్ అవుతుందని లోపల సంతోషపడుతూ ఉంటుంది. దక్ష్ కారు ఎక్కేసి కార్ స్టార్ట్ చేస్తాడు. రాధ కూడా ఎక్కే టైంలో కరెక్ట్గా అక్కడికి వస్తాడు కౌటిల్య. దక్ష్ అని పిలుస్తాడు. కౌటిల్య గొంతు విని రాధ ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. రాధ మనసులో ఈ టైంలో వీడెందుకు ఎక్కడికి వచ్చాడు అని అనుకుంటుంది. ఎక్కడికి వెళ్ళావు, నీకోసం వెయిట్ చేస్తున్నాను. సరే కారు ఎక్కు అంటాడు దక్ష్. హా సరే అని అంటూ రాధ చేతిలో బ్యాగ్ తీసుకుని, హా రాధా నువ్వు వేరే పనులు చూడు, ఓకే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను అని అంటాడు కౌటిల్య. రాధ కోపం దాచుకుంటూ ఎస్ సార్ అని అంటుంది. దక్ష్ కౌటిల్య ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. రాధ కౌటిల్యని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో రాధ ఫోన్ రింగ్ అవుతుంది. లిఫ్ట్ చేసి ఎస్ సార్ అంటుంది. పనైందా అంటాడు మిత్ర. రాధ చిరాగ్గా అవ్వలేదు, కరెక్ట్ టైంలో వాడి ఫ్రెండ్ వచ్చాడు, లేకపోతే ఈ పాటికి ఫైల్ మన చేతిలో ఉండేది. ఛా ఇప్పుడు ఎలా అంటాడు మిత్ర. మీరు వర్రీ అవ్వకండి, నేను ఎలా అయినా ట్రై చేస్తాను అన్నది Radha. Okay but take care అని కాల్ కట్ చేస్తాడు మిత్ర. రాధ తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దక్ష రుద్రతో మీటింగ్ కంప్లీట్ అయ్యాక కౌటిల్యను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాడు. వాచ్మెన్ కీస్ ఇస్తాడు. కీస్ ఇచ్చావేంటి, అమ్మ వాళ్ళు ఎక్కడా అని అడిగాడు. గుడికి వెళ్ళొస్తాను, లేట్ అవుతుందని చెప్పమన్నారు సార్. మరి రామ్ చిన్నబాబును కూడా తీసుకుని వెళ్ళారు. సరే అని దక్ష కీస్ తీసుకుని లోపలికి వెళ్తాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంటుంది. బ్యాగ్ సోఫాలో పడేసి లైట్స్ ఆన్ చేస్తాడు. ఎందుకో దక్ష చాలా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఫ్రెష్ అవటానికి రూమ్కి వెళ్తుంటే శ్రీవారు కాఫీ అని అన్నట్టు వినిపిస్తుంది. దక్ష ఒక్కసారిగా అటువైపు చూస్తాడు. అక్కడ ఎవరూ కనిపించరు. ఇదేంటి వేద పిలిచినట్టు అనిపిస్తుంది. నోనో, దాని గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది. అయినా దాని మాయలో ఇన్ని నెలలు ఉన్నాను కదా, అది గుర్తురాక ఇంకెవరు గుర్తుకు వస్తారు.
వేద థాట్స్ పోవాలి అంటే అర్జెంటుగా ఫ్రెష్ అవ్వాలి అని అనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఇంకా పార్వతి గారు ఇంకా రాకపోవడంతో డైనింగ్ టేబుల్ మీద ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తాడు. ఏమీ కనిపించకపోవడంతో వాటర్ తాగి సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి అలా ఉన్నారు? ఆఫీస్లో వర్క్ ప్రెజర్స్ ఉన్నాయా? ఆగండి కొంచెంసేపు తలపడతాను అని అంటూ దక్ష్ తలపడుతూ ఉంటుంది. దక్ష్ ఒక్క నిమిషం అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారు అంటుంది వేద. నువ్వేంటిక్కడ, నిన్ను తిట్టి వెళ్ళిపోమని చెప్పాగా అన్నాడు దక్ష్. మీరు వెళ్ళమని చెప్పినా మీరు లేకుండా నేను ఎలా ఉంటాను అన్నది వేద. నిజంగానా, మరి ఎందుకు అలా చేశావు అన్నాడు దక్ష్. వేద తలపట్టడం ఆపి దక్ష్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఏంటి ఏమీ చెప్పడం లేదు, ఆన్సర్ మీ దగ్గరే ఉంది అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది వేద. దక్ష్ వెంటనే కళ్ళు తెరిచి వేద అని గట్టిగా అరిచి వేస్తాడు. ఒక్క నిమిషం తనకు ఏమీ అర్థం కాదు. అటూ ఇటూ చూస్తూ ఉంటాడు. చుట్టూ ఎవరూ కనిపించకపోవడంతో ఇది ఇంట్లో నుండి వెళ్ళినా కూడా నా మైండ్లో నుండి మాత్రం వెళ్ళలేదు. కొంతమంది అంతేరా, ఎంత వద్దు అనుకున్నా మన జీవితంలో నుండి వెళ్ళలేరు, అంతగా మన జీవితంలో కలిసిపోతారు అని వినిపించడంతో దక్ష్ వెనక్కి తిరిగి చూస్తాడు. పార్వతి గారు రామ్ దక్ష్ దగ్గరికి వస్తూ ఉంటారు. అమ్మా నువ్వా, ఎంతసేపు అయింది వచ్చి అన్నాడు. ఇప్పుడేలే, ఏంటి ఏవో కలలు కంటున్నట్టున్నావు? కలలేమీ లేవు, ఎక్కడికి వెళ్ళారు మీ ఇద్దరు, ఎంతసేపు అయినా రారేంటి అన్నాడు. ఏం చేస్తావు నాన్న, మొన్నటిదాకా అంటే అన్ని పనులు వేద చూసుకునేది, ఇప్పుడు నేను ఒక్కదాన్నే కదా. రామ్కేమో ఏవో ప్రాజెక్ట్ వర్క్ కావాలట, అందుకే బయటికి వెళ్ళాం అన్నది. సరేలే, ఈ ముక్కకు ఆమె గారి పేరు వాడాల్సిన అవసరమే లేదు, నీకు అంత ఇబ్బందిగా ఉంటే చెప్పు, ఆర్డర్ చేస్తాను అన్నాడు. అక్కర్లేదులే నాన్న, వంట చేస్తాను అన్నది పార్వతి గారు. సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు దక్ష్. పార్వతి మనసులో వీడికి మనసులో నా కోడల మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఎక్కడ బయటపడితే వాడు వీక్ అవుతాడని అలా చేస్తున్నాడు. దేవుడా, వీళ్ళిద్దరినీ త్వరగా కలిసేలా చూడు స్వామి అని అనుకుంటూ ఉంటారు. వేద మైండ్ డైవర్ట్ అవుతుందని బొటీక్కి వెళ్తుంది. తను వర్క్ చేసుకుంటూ ఉండగా పాత క్లయింట్స్ కొంతమంది బొటీక్కి వస్తారు. వేద వాళ్ళని చూసి హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు అని అంటుంది. ఆమె వచ్చి వేదని హగ్ చేసుకుని హాయ్ వేద, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను ఆంటీ. ఏంటి ఈ మధ్య అసలు బొటీక్కి రావడం మానేశారు అన్నది వేద. తెలుసు కదరా, పిల్లల చదువులు అవి ఉన్నాయి, క్షణం తీరికలేదు, అందుకే అంతగా రావటం లేదు అన్నది. ఓ అలాగా వేద, చెప్పటం మర్చిపోయానురా, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఒక 4 డ్రెస్సెస్ డిజైన్ చేయాలి, నీ డిజైన్స్ ఫైల్ ఉందిగా చూపించు, వాటిలో సెలెక్ట్ చేసుకుంటా అని అంటారు. వేద ఫైల్ అడిగేసరికి సైలెంట్ అయిపోతుంది. తను ఏమీ చెప్పకుండా ఉండేసరికి ఏమైందిరా, ఫైల్ ఏది అంటారు. స్వాతి సిచ్యువేషన్ చూసి తను కల్పించుకుంటుంది. ఆంటీ ఏమైంది అంటారు. స్వాతి అడిగింది. అదేరా, డిజైన్స్ కోసం ఫైల్ అడిగాను, తను ఏమీ చెప్పటం లేదే అంటారు. ఓ అదా, అది మొన్న ఆ ఫైలు మొన్న బస్సులో మర్చిపోయిందంట. ఓ మరి ఇప్పుడు ఎలా అంటుంది ఆ ఆంటీ. దానిలో ఏముందా ఆంటీ, మా వేద మీకోసం ఒక అరగంటలో మంచి డిజైన్స్ వేసి చూపిస్తుంది, ఏమంటావు వేద అంటుంది స్వాతి.
వేద తలూపి, మీరు అలా కూర్చోండి ఆంటీ, నేను డిజైన్స్ వేసి చూపిస్తాను అంటుంది. నేను అరగంటలో మళ్ళీ వస్తాను, ఈలోపు డిజైన్స్ రెడీ చేసి చూపించరా, ఓకేనా అంటారు. సరే ఆంటీ అని అంటుంది వేద. ఆంటీ అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇప్పుడు డిజైన్స్ వేసి చూపిస్తావా అన్నది స్వాతి. తప్పదు కదా, వీళ్ళ కోసం కాకపోయినా మన బొటిక్ కోసమైనా తప్పదు అంటుంది వేద. సరే కానీ అయితే అని అక్కడ నుండి పక్కకు వెళ్తుంది వేద. వేద స్కెచ్ బుక్ తీసుకొని డిజైన్ స్టార్ట్ చేస్తుంది. సడన్గా కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఇదేంటి కళ్ళు తిరుగుతున్నాయి, ఏమోలే అని అనుకుంటూ డిజైన్స్ గీయటంలో నిమగ్నమైపోతుంది. కొంచెం సేపటికి ఆంటీ వచ్చి డిజైన్స్ చూసి సెలెక్ట్ చేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతారు. హా, ఇప్పుడు ఆంటీ కొత్త పని పెట్టారు. ఏంటది? ఈ డ్రెస్ డిజైన్ చేయాలంటే మెటీరియల్ కావాలి కదా, కావాలంటే షాపింగ్ చేయాలి కదా అంటుంది స్వాతి. ఓ అదా, ఏముంది సాయంత్రం వెళ్దాం అంటుంది వేద. స్వాతి కూడా ఓకే డన్ అంటుంది. నువ్వు ఈ పనులు చూస్తూ ఉండు, నేను రామ్ని కలిసి వస్తాను అంటుంది వేద. స్వాతి ఓకే అని అంటుంది. వేద రామ్ని కలవటానికి తన స్కూల్కి వెళ్తుంది. కౌటిల్య తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆఫీస్ బాయ్ వచ్చి, సార్ ఈ ఫైల్స్ మీద అర్జెంటుగా మీ సైన్ కావాలంట అంటాడు. అవునా, ఏం ఫైల్ ఇది? తెలీదు సార్, రాధా మేడం పంపారు. ఓకే నేను చూసి చేస్తానులే, నువ్వు వెళ్ళు అని అంటాడు కౌటిల్య. ఆఫీస్ బాయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కౌటిల్య ఆ ఫైల్ పక్కన పెట్టి మిగతా ఫైల్స్ చూస్తూ ఉంటాడు. ఈ ఫైల్ ఆ కౌటిల్య గారు సైన్ చేస్తే నా పని అంత సులువుగా అవ్వదు. ఈ ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం అంటే మొత్తం సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాడు. ఈ విధంగా అయినా తెలుసుకుందామని ట్రై చేస్తుంటే ఈ ప్రయత్నమైనా ఫలిస్తుందో లేదో అని అనుకుంటూ ఉండగా ఆఫీస్ బాయ్ బయటికి రావడం చూసి, సార్ ఫైల్ని సైన్ చేశారా అని అడిగింది. లేదు మేడం, చేస్తానని చెప్పారు. ఓకే నువ్వు వెళ్ళు అని రాధా మనసులో అమ్మయ్య అయితే ఈ ఫైల్ వంకతో అతని క్యాబిన్లోకి వెళ్ళి ఎలా అయినా డీటెయిల్స్ తీసుకుంటే సరిపోతుంది, ఇంకా లేట్ చేయడం మంచిది కాదు అని అనుకుంటూ కౌటిల్య ఎప్పుడెప్పుడు బయటికి వెళ్తాడని వెయిట్ చేస్తూ ఉంటుంది. కౌటిల్య తన వర్క్ కంప్లీట్ చేసి అమ్మయ్య వర్క్ అయింది అని అనుకుంటూ పొద్దున రాధ పంపిన ఫైల్ చూస్తాడు. ఓ ఇదొకటి ఉంది కదా, అయినా ఇది ఏం ఫైల్ అని ఆ ఫైల్ తీసుకుంటుంటే తన ఫోన్ రింగ్ అవుతుంది. తను ఫైల్ పక్కన పెట్టేసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో, సార్ చెప్పండి, ఇప్పుడా? ఓకే వస్తాను అని కాల్ కట్ చేస్తాడు. ఇంతలో రాధ కౌటిల్య క్యాబిన్ తలుపు కొడుతుంది. సార్ అంటుంది. ఎస్ రాధా. సార్ ఫైల్ పంపాను కదా, అది సైన్. ఓ అది తర్వాత చూస్తాను, నాకు అర్జెంట్ పని ఉంది, సార్ అడిగితే పని మీద వెళ్ళానని చెప్పండి అన్నాడు. రాధా మనసులో అమ్మయ్య ఇప్పుడు నా పని ప్రశాంతంగా చేసుకోవచ్చు అని అనుకుంటూ ఓకే సార్ చెప్తాను అని అంటుంది. కౌటిల్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మయ్య ఇప్పుడు ఆ ఫైల్ ఎక్కడుందో చూడాలి అని అనుకుంటూ కౌటిల్య క్యాబిన్ మొత్తం వెతుకుతూ ఉంటుంది. కానీ తనకు కావలసిన ఫైల్ ఎక్కడా కనిపించదు. ఛ, ఆ ఫైల్ ఎక్కడుంది అని అనుకుంటూ ఉండగా తన చూపు డెస్క్ పైన పడుతుంది. ఈ డెస్క్లో పెట్టాడా అని అనుకుంటూ డెస్క్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ డెస్క్ ఓపెన్ అవ్వదు. అబ్బా లాక్ వేశాడా అని అనుకుంటూ తన దగ్గరున్న పిన్తో డెస్క్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. కానీ ఎంతసేపటికి డెస్క్ రాదు. ఇంతలో కౌటిల్య క్యాబిన్ డోర్ ఓపెన్ అవుతుంది.
రాధ ఆ సౌండ్కి ఒక్కసారిగా బిగుసుకుపోతుంది. ఇప్పుడెవరు వచ్చారు అని అనుకుంటూ డస్క్ వెనుక దాక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అడుగుల చప్పుడు తన వైపుకు రావటం గమనించి కళ్ళు మూసుకుని అయిపోయాను, దొరికాను అని అనుకుంటూ మెల్లగా లేచి నించుంటుంది. ఎదురుగా దక్ష ఉంటాడు. దక్ష రాధని చూసి సీరియస్గా నువ్వేంటిక్కడ అని అడుగుతాడు. రాధ తడబడుతూ అది ఫైల్ కోసం వచ్చాను సార్ అని ఫైల్ చూపిస్తుంది. కౌటిల్య ఎక్కడా అని అడిగాడు. సార్ ఏదో పని మీద బయటికి వెళ్ళారు అంటుంది రాధ. మరి వాడు లేని టైంలో నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు. రాధ మనసులో చచ్చాను, అయిపోయాను అని అనుకుంటూ అది సార్ ఈ ఉన్న సార్ ఉన్నప్పుడే వచ్చాను, ఫైల్స్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోయారు అన్నది. ఫైల్ తీసుకున్నావా అన్నాడు. తీసుకున్నాను సార్ అన్నది రాధ. ఇంక వెళ్ళు అని అంటాడు దక్ష. రాధ దక్షని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దక్ష కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాధ కోపంగా తన పని జరగనందుకు వెళ్ళి తన సీట్లో కూర్చుని, ఛ, ఆ ఫైల్ ఎప్పుడు నా చేతికొస్తుంది, ఎవరి హెల్ప్ తీసుకోవడానికి కూడా కుదరదు అని తిట్టుకుంటూ టేబుల్ మీద తంతుంది. పాపం రాధా ప్లాన్ ఈసారి కూడా ఫెయిల్ అయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.